సవితమ్మ గారు మన నియోజకవర్గానికి రావడం చాలా సంతోషకరం. ఈ రాయదుర్గం నియోజకవర్గం అత్యంత వెనుకబడిన ప్రాంతం, వెనుకబడిన వర్గాలు ఎక్కువగా ఉండే ప్రాంతం. ఇట్లాంటి చోట ఎక్కువ మంది వ్యవసాయం తర్వాత ఈ గార్మెంట్స్ పరిశ్రమను నమ్ముకొని బతికే కుటుంబాలు రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్నాయి. రాయదుర్గం పట్టణంలోనే దాదాపు 10,000 పైచిలుకు కుటుంబాలు కుట్టు మిషన్లు, దుస్తుల తయారీ ద్వారా ఉపాధి పొందుతూ ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో రాయదుర్గానికి ఒక టెక్స్టైల్ పార్కు ఉంటే బాగుంటుందని నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు 2002-3 ఆర్థిక సంవత్సరంలో ఈ పార్కును కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా మంజూరు చేయించాం. అప్పట్లో ఇంటర్నల్ రోడ్స్, తాగునీటి సౌకర్యము, కరెంటు వీటన్నిటికీ కావాల్సిన డబ్బులని నేరుగా అప్పట్లో వాజ్పేయి గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఉండేది, మంజూరు చేయించాం. కొంత పని జరిగింది. 2004లో మన ప్రభుత్వం మారింది. తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లాంటి ఒక సమావేశం పెట్టి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ప్లాట్లు కేటాయించి ఉంటే దాదాపు 20 సంవత్సరాల కిందటే ఈ పార్కు అభివృద్ధి చెందేది. అట్లా చేయకోకుండా వాళ్ళకు కావాల్సిన వాళ్లకు, లేకపోతే ఎవరికి పడితే వాళ్ళకు ప్లాట్లు ఇవ్వడం వల్ల చాలా మంది ఈ గార్మెంట్ పరిశ్రమతో సంబంధం లేని వాళ్ళు ప్లాట్లు తీసుకోవడం వల్ల యూనిట్ల ఏర్పాటుకి ఎవరు ముందుకు రాలేదు. 2014లో నేను మళ్ళా ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు ఈ ప్లాట్లు పొందిన వాళ్ళతో కొంతమందితో మాట్లాడి జిల్లా కలెక్టర్ గారిని, బ్యాంకర్లను పిలిపించి సమావేశాలు ఏర్పాటు చేసి మీకు సబ్సిడీ వచ్చేటట్లుగా ఏర్పాటు చేస్తాం, మీరు యూనిట్లు పెట్టుకోమంటే మొదట ఒక 5 మంది వచ్చారు. నేనే భూమి పూజ చేశా, ప్రసాద్ గారు వీళ్ళందరూ మొదట్లో వచ్చిన వ్యక్తులు. తర్వాత సబ్సిడీకి కొన్ని ఆటంకాలు ఎదురైనాయి. ఇది డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ కాదు, దానికి నిబంధనలు వర్తించమంటే ఆ డిటిసిపి అప్రూవల్ లేఅవుట్ అప్రూవల్కి ఎగ్జామ్షన్ ఇప్పించి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఎగ్జామ్షన్ ఇప్పించి మళ్ళా కొత్తగా రోడ్డు వేయించి ఎస్సీల భూమి ఉంటే తీసుకొని అప్రోచ్ రోడ్డు కూడా వేయించి మరి ఇక్కడ యూనిట్లకు సబ్సిడీ ఇప్పించాం. మళ్ళీ 5 ఏళ్ల తర్వాత మళ్ళా మన ప్రభుత్వం వచ్చింది. గతంలో టెక్స్టైల్ పాలసీ మంచి పాలసీ ఉండింది. ఎవరైనా బీసీ కులానికి సంబంధించిన మహిళలు యూనిట్లు ఏర్పాటు చేసుకుంటే 45% యూనిట్ కాస్ట్లో సబ్సిడీ రూపంలో వాళ్లకు సహాయం అందేది. అట్లాగే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు మరి 80% నుంచి 40%, 45% వరకు సబ్సిడీలు ఉండేటివి. ఈరోజు కొత్తగా మళ్ళా పాలసీకి గవర్నమెంట్ వెళ్తాంది కాబట్టి ఆ పాలసీ రూపకల్పనలో ప్రముఖ పాత్ర వహించే మంత్రి సవితమ్మ గారు మన జిల్లా నుంచి ఉండడం, మన ఆడపడుచు కావడం మనందరికీ చాలా ఆనందం కలిగే అంశం. కాబట్టి ఆమె నేతృత్వంలో మళ్ళా ఈ టెక్స్టైల్ పరిశ్రమలో పూర్తి సామర్థ్యంతో యూనిట్లు ఏర్పాటయ్యి బ్రహ్మాండంగా పనిచేసే విధంగా టెక్స్టైల్ డిపార్ట్మెంట్ ద్వారా తగిన సహాయ సహకారాలు అందించాలని, అట్లాగే ఇది ట్రైనింగ్ సెంటర్. ఈ ట్రైనింగ్ సెంటర్ అప్పట్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతోనే నడిచేది. తర్వాత దీన్ని మూసేసినారు లాస్ట్ గవర్నమెంట్లో. మళ్ళా దానికి నిధులు ఇచ్చి ఇక్కడ ఈ స్కిల్ లేబర్ని మనం తయారు చేసుకొని ఇక్కడ తయారయ్యే వాళ్లకు ఇక్కడే ఉపాధి అవకాశాలు పొందే విధంగా చర్యలు తీసుకోవాలని. ఎందుకంటే వాతావరణ కాలుష్యం లేని పరిశ్రమ ఇది. ఎక్కువ మంది మహిళలు ఉపాధి పొందే పరిశ్రమ ఇది. పురుషుల కంటే మహిళలే ఎక్కువ మంది ఉపాధి పొందుతారు కాబట్టి మహిళా స్వయం సాధికారత సాధించడంలో ఇది ప్రముఖ చోదక శక్తిగా పనిచేసే రంగం ఈ దుస్తుల తయారీ రంగం. కాబట్టి దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి, ఈ పరిశ్రమను బతికించడానికి, మెరుగుపరచడానికి, లాభసాటిగా మార్చడానికి మంత్రి గారు తప్పకుండా సహాయ సహకారాలు అందజేయాలని కోరుకుంటూ ఇప్పుడు మంత్రి సవితమ్మ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
చేసిన నా సోదరి సోదరిమణులకు మరియు గార్మెంట్స్ అసోసియేషన్ మరియు అందరికీ, మరి పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఒక పక్క సంతోషం అనిపిస్తుంది, ఒక పక్క బాధ అనిపిస్తుంది. వీళ్ళేమో కష్టపడి తీసుకొచ్చారు. అదేందో పూర్వకాలంలో వర్షాలు రావాలని చెప్పి యాగాలు అవన్నీ పూజలు చేస్తా అన్నట్టు రాక్షసులు వచ్చి దాన్ని భంగం చేశారు, మనం చరిత్రలో విన్నాం. అట్లా వీళ్ళంతా కష్టపడ్డారు, మళ్ళీ రాక్షసులు వచ్చారు. ఈ 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. మరి రాష్ట్రం 100 రోజులు పూర్తి చేసుకొని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు ఒక పక్క మంత్రివర్గాన్ని, అధికారుల్ని అందరినీ అభివృద్ధి బాటలు నడిపిస్తున్నారు. మరి అన్నగారు చెప్పినట్లు ఇక్కడ టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చింది మనం.
అన్నగారు ఎంపీగా ఉన్నప్పుడు టెక్స్టైల్స్ పార్క్ I think జిల్లాలో తెచ్చిందే లేదు కదా, రెండు పామిడి ఒకటి, ఇక్కడ ఒకటి తీసుకొచ్చారు. మరి పామిడి పరిస్థితి కూడా ఇలాగే ఉంది. మన వాళ్ళు కూడా నాకు రిప్రజెంటేషన్ ఇచ్చిపోయారు. మీరు అన్న కష్టం ఖచ్చితంగా, ఎందుకంటే ఎక్కువగా వ్యవసాయ రంగం ఫస్ట్ అయితే నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ దొరికేది గార్మెంట్స్, టెక్స్టైల్స్ లోను, హ్యాండ్లూమ్స్ లోనే. మరి గత ప్రభుత్వంలో మన 14-19లో మనం ఏవైతే ఇప్పుడు కనిపిస్తున్న పరిశ్రమలన్నీ మన విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పరిశ్రమలే కనిపిస్తున్నాయి తప్ప ఈ 5 సంవత్సరాలుగా రాష్ట్ర పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఒక పక్క యువత బాధపడ్డారు, అభివృద్ధి శూన్యం, దోచుకోవడం దాచుకోవడం, చివరికి తిరుపతి లడ్డు మీద కూడా మన హిందువులందరి మనోభావాల మీద కూడా దెబ్బతీసిన మూర్ఖుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారి విషయం మీకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే మీరు టెక్స్టైల్స్ పార్క్ లో 8 మంది మాత్రమే ఇప్పుడు పనిచేస్తున్నారు, మిగతా మంది అర్హులు కాని వారు, అంటే సంబంధం లేకుండా రాజకీయాలు. గతంలో కూడా మనం అనుకున్నాం నేతన్న నేస్తామని అన్ని సంక్షేమాలు ఇచ్చేటివి తీసేసి, వెల్ఫేర్ స్కీమ్స్ అన్ని తీసేసి నేతన్న నేస్తామని చెప్పి 88,000 మందికి మేము ఇచ్చామని చెప్పారు. అందులో మగ్గం వేసేవాళ్ళు లేరు, చేనేత వరకు చేసేవాళ్లే లేరు, వైసీపీ కార్యకర్తలకు ఇచ్చారే తప్ప అలా కూడా మోసం చేశారు. మొన్ననే చంద్రబాబు నాయుడు గారితో టెక్స్టైల్స్ రివ్యూ మీటింగ్ జరిగింది. మన టెక్స్టైల్స్ పాలసీ కూడా దగ్గరలోనే రాబోతుంది. పెద్దపీట వేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఒక పక్క చేనేతలను ఏ విధంగా అభివృద్ధిలో తీసుకురావాలి, ఒక పక్క గార్మెంట్స్, టెక్స్టైల్స్ వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడ వాళ్ళకు ఉపాధి చూపిస్తూ వేరే రాష్ట్రాల వారు కూడా ఈ రోజు టెక్స్టైల్స్ పాలసీ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఏ విధంగా అయితే మనం ఆ పరిశ్రమలు అభివృద్ధి అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మనం ఉన్న లోకల్ గా ఉండే పిల్లలకు మనం స్థానికంగా ఉపాధి చూపించగలమన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు మాకు దశ దిశ నిర్దేశించినది ఒకటి. మీరు వెళ్ళండి, ఎక్కడెక్కడ టెక్స్టైల్స్ పార్క్స్ ఉన్నాయో మీరు వెళ్ళి అక్కడ పరిస్థితి కనుక్కొని మాకు రిపోర్ట్ పెట్టండి అని ముఖ్యమంత్రి గారు కూడా మాకు దశ దిశ నిర్దేశించారు. ఖచ్చితంగా కాలవ శ్రీనివాస్ అన్న గారు ఏదైతే ఏ సంకల్పంతో అయితే ఇక్కడ ఉపాధి కల్పాలా, పరిశ్రమలు రావాలా, సంపద సృష్టించాలని ఏ ఆకాంక్షతో అయితే అన్నగారు ఇది మొదలు పెట్టారో దీన్ని పూర్తి చేస్తామని కూడా మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ కావాలన్నారు, అది మన మేనిఫెస్టోలోనే పెట్టాం. మేనిఫెస్టోలో ఫస్ట్ 5 సంతకాల్లో కూడా స్కిల్స్ అండ్ సెక్స్ మీన్స్ ఇవన్నీ దానికి సంబంధించిందే ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టారు. ఖచ్చితంగా ఇక్కడ మళ్ళీ ట్రైనింగ్ సెంటర్ కూడా స్టార్ట్ చేస్తామని కూడా మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు అలాట్ అయిన సైట్లు గతంలో రాజకీయాలు చూసాము, కానీ ఇప్పుడు ఏదైతే మనం అధికారులు అందరితోనూ మాట్లాడి గతంలో అర్హులకి అనర్హులకి అందరికీ సైట్లు ఇవ్వడం జరిగింది. దాని విషయం నేను అన్నగారితోనూ అధికారులతో అందరితో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటామని కూడా మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తాం. ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు చెప్పారు, ఇంకో సోదరులు చెప్పారు మార్కెటింగ్ కోసం చంద్రబాబు నాయుడు గారు సెల్లర్స్ బయర్స్ రెండు మీటింగ్ కూడా మమ్మల్ని దగ్గరలోనే కండక్ట్ చేయమన్నాడు. ఎక్కడైతే గార్మెంట్స్ టెక్స్టైల్స్ పార్క్స్ ఉన్నాయో అక్కడ సెల్లర్స్ బయర్స్ రెండు ఒక మీటింగ్ పెట్టండి. ఎక్కడైతే అవసరం ఉన్న చోట ఇప్పుడు మార్కెటింగ్ కూడా మా సోదరులు మున్సిపాలిటీ కాంప్లెక్స్ దగ్గర పెట్టాలా అన్నారు. ఆ విషయం కూడా పెద్దలందరితో డిస్కస్ చేసి ఒక మంచి నిర్ణయం తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా కొన్ని ఇన్సెంటివ్స్ కూడా అడుగుతున్నారు మాకు. నేను బెంగళూరు పోయినప్పుడు కావచ్చు, గార్మెంట్స్ దగ్గరకు పోయినప్పుడు కొంతమంది అడుగుతున్నారు మాకు పవర్ ఇన్సెంటివ్ కావాలా అని కూడా అడిగారు. అది కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. దగ్గరలోనే ఆ విషయాన్ని కూడా మీకు తెలియజేస్తామని కూడా తెలియజేస్తున్నాం. పరిశ్రమలు పెట్టే వాళ్లకు మొదటి స్థానం ఇస్తుంది మన చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయనకు పరిశ్రమలు తేవటం ఆయన ఆకాంక్ష. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మా కియా దగ్గర చూడొచ్చు, కియాలో కనిపిస్తా ఉంటే లక్షలాది మందికి ఉపాధి. ఇప్పుడు కాలువని ఇక్కడ పెట్టిన గార్మెంట్స్ పూర్తిగా మిగతా ప్రభుత్వాలు చేసి తింటే ఈ రోజు వేలాది మందికి ఇక్కడ ఉపాధి వచ్చేది. అంటే విజనరీ అలా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి విజనరీతో మేమందరం కలిసి పనిచేస్తున్నాం. ఖచ్చితంగా రాయదుర్గానికి టెక్స్టైల్స్ పార్క్ పూర్తి అవుతుంది. అదే విధంగా మీరు ఏమైతే అనుకున్నారో మార్కెటింగ్ కూడా దాని విషయం కూడా మేము పూర్తి చేస్తామని తెలియజేస్తూ, ట్రైనింగ్ సెంటర్ కూడా పూర్తి చేస్తామని కూడా మొదలు పెడతామని విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి పెద్దలు నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.